టాలీవుడ్లో ఈ వీక్ థియేటర్స్లో సందడి అంతగా ఉండేలా లేదు. కానీ బాలీవుడ్లో మాత్రం రెండు ప్రయోగాలు బాక్స్ ఆఫీస్ని కుదిపేసేలా ఉన్నాయి. OTT లో మాత్రం ఈ వీక్ అంతా తెలుగు సినిమాల సందడే కనిపించబోతోంది.
ఈ వారం కంగనా రనౌత్ దేశవ్యాప్తంగా ఢాకడ్ అంటూ బాక్స్ ఆఫీస్ మీద దాడి చేయబోతోంది. ఈ నెల ఇరవైన ఢాకడ్ హిందీతో పాటు సౌత్ లాంగ్వేజెస్లో కూడా రాబోతోంది. తలైవి తనకు కలిసి రాకున్నా ఢాకడ్ పై స్పై యాక్షన్ థ్రిల్లర్ కలిసొస్తుందంటున్నారు. ఈ వీక్ బాలీవుడ్ బాక్స్ ఆఫీస్లో భూల్ భులయ్యా సీక్వెల్ భూల్ భులయ్యా టూ రాబోతోంది. ఢాకడ్ వర్సెస్ భూల్ భులయ్యా టూ అంటున్నారు. ట్రైలర్ పేలింది, టాక్ కూడా పెరుగుతోంది. కానీ కంగనా వర్సెస్ కార్తిక్ ఆర్యన్ విషయంలో ఎవరికి బాక్స్ ఆఫీస్ బ్లెస్సింగ్ దక్కుతుందో అన్న కంగారు పెరిగింది. బాలీవుడ్ లో ప్రయోగాల నుంచి మాస్ మూవీస్ వరకు ఏదొచ్చినా సీన్ రివర్స్ అవుతోంది. వరుసగా ఫెయిల్యూర్స్ ని ఫేస్ చేస్తోంది బాలీవుడ్. అందుకే కంగనా కార్తిక్ ఆర్యన్ మూవీల రిజల్ట్ మీద అందరికీ చాలా డౌట్లు పెరిగాయి. ఆ డౌట్లకు ఈ వారమే గేట్లు క్లోజ్ కానున్నాయి. ఈ వారం టాలీవుడ్ రామ్ శేఖర్ మూవీ శేఖర్ రాబోతోంది. తమిళ జోసెఫ్ తెలుగు రీమేక్గా శేఖర్ వస్తుంటే నవ్వించేందుకు బర్నింగ్ స్టార్ రాబోతున్నాడు. దగడ్ సాంబ్ అంటూ దండెత్తబోతున్నాడు. ఈ నెల ఇరవైన థియేటర్స్ లో మించి OTTలోనే సినీ సునామీ ఉండేలా ఉంది. ట్రిపుల్ ఆర్, ఆచార్య ఈ రెండు సినిమాలు కూడా OTTలో రాబోతున్నాయి. ఈ ఫ్రైడే డిజిటల్ ప్లాట్ఫామ్లో కూడా మెగా దండయాత్రలు కన్ఫర్మ్ అయ్యాయి.